అంటున్నాడు అనుకోండి, వాడికి ఈ లోపల బ్రెయిన్ లేదు. ఏముంది? ఇందాక చెప్పాను కదా, నీళ్ళు కడుపు, అది ఆడికి ఇది వచ్చింది మాట లోపల. యేసు ఒకవేళ యేసు తక్కువ వాళ్ళ దేవుడైతే ఈ జ్ఞానులు యేసును ఆరాధన చేశారా చేయలేదా? ఏమని రాయబడింది? వారు ఆయనను, ఆయన ఎదుట సాగిలపడి ఆయనను పూజించారు. యేసు ప్రభు ఎదుట సాగిలపడ్డారు జ్ఞానులు. యేసు జ్ఞానుల చేత ఆరాధించబడిన వ్యక్తి. అందరూ చెప్పండి, యేసు ఎవరు? జ్ఞానుల చేత ఆరాధించబడిన వారు. అంటే యేసయ్య చిన్నవాడిగా ఉన్నప్పుడే, బాలుడిగా ఉన్నప్పుడే యేసుక్రీస్తును జ్ఞానులు ఆరాధన చేశారు. ఆ రోజే కాదు, ఆ రోజే కాదు, ఆనాడు యేసుప్రభు వారు ఆ సమయంలో జ్ఞానులు ఆరాధన చేయడం కాదు. ప్రపంచ చరిత్రను మీరు చూస్తే ప్రపంచంలో ఉన్న మేధావులందరూ కూడా యేసు ప్రభుని శ్లాఘించిన వారే, ప్రేస్ చేసిన వారే, పొగిడిన వారే.